స్వాగతం. ఈరోజు మనం చికెను ఇగురు వండుకుంటామండి. చికెను సండే స్పెషల్ అండి మా ఇంట్లో. చికెను ఇగురు వండుకుంటాం మనము. సండే వస్తే స్పెషల్గా చేసుకుంటాం కదండి. మటనైనా, పీతలైనా, రొయ్యలైనా, ప్రాన్స్ అయినా ఏవోటి వండుకుంటాం కదండి. మేమైతే చికెన్ వండుకుంటున్నాము. ఇదిగోండి, మీకు చూపించేస్తాను ఎలా చేయాలో. చికెను ఎగురండి ఇది. కిచెన్లోకి వెళ్ళిపోదాము రండి. పసుపు వేసుకుందామండి. అలాగే కారం వేసుకుందాం. మీరు ఎంత తినగలరో కారం చూసి వేసుకోండి. నేను రెండు స్పూన్లు వేసాను. ఇదిగోండి సాల్టు చూసి మళ్ళీ వేసుకుందామండి. ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్తో కలుపుకుందాము. బాగా ముక్కకు పడుతుందండి ఆయిల్తో కలుపుకుంటే. ఇదిగోండి స్టవ్ వెలిగించేద్దామండి. చాలా బాగుంటుందండి చికెన్ ఎగురు, చాలా బాగుంటుంది. ఇలాగా ముక్కకు పట్టించాలి. స్టవ్ వెలిగిద్దామండి. నూనె కాగిందండి. ఉల్లిపాయలు వేసుకుందాం. బాగా వేగించాలండి. బ్రౌన్ కలర్ అయిందాక బాగా వేగించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగితే కూర కూడా టేస్ట్గా ఉంటుందండి. వేగిందండి, బాగా వేయించుకున్నాము ఉల్లిపాయలు. ఇదిగోండి వేసుకోవాలి. టేస్ట్గా ఉంటుందండి మసాలా ఆకులు వేసుకుంటే. ఇదిగోండి చికెను వేసుకుంటున్నాను. కారము, ఉప్పు, పసుపు కలుపుకున్నాను కదా, ఇప్పుడు వేసుకుంటాను.
బాగా వేగించాలండి కూర. రోటీతో, చపాతీతో, బిర్యానీతో చికెన్ ఎగురు చాలా బాగుంటుంది. నాన్తో చపాతీతో అయితే చాలా బాగుంటుందండి. నేనైతే చికెన్లో పెద్ద ముక్కలే ముంచేసానండి, చిన్న ముక్కలు కోసుకోలేదు. బాగుంటుందండి పెద్ద ముక్కలు తినడానికి చాలా బాగుంటుంది. బిర్యానీతో చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి. కూర బాగా వేగించుకోనాక అప్పుడు నీళ్ళు పోద్దామండి. ఇదిగోండి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడే చేసుకున్నానండి, ఫ్రెష్గా చేసుకున్నాను, చాలా బాగుంటుంది. చికెన్లోకి నాన్ వెజ్లోకి అల్లం వెల్లిపాయ పేస్టు ఫ్రెష్గా చేసుకుంటే చాలా కమ్మగా రుచిగా ఉంటుందండి. కారం అయితే కానీ తగ్గిందండి, కొంచెం కారం వేసుకుందాం. నాన్ వెజ్కి కారం ఉంటేనే బాగుంటుందండి. నాన్ వెజ్కి ఒక నాలుగు టమాటాలు మిక్సీ చేసి వేసుకుంటున్నానండి. సాల్టు తగ్గిందండి, చాలా తక్కువ ఉంది చూశాను. సాల్ట్ ఉంటే కదనండి టేస్ట్గా ఉంటుంది. ఉప్పు వేసుకున్నాము.
ధనియాల పొడి వేసుకోవాలి. ఇదిగోండి గరం మసాలా పొడి వేసుకుందామండి. చికెన్లో గరం మసాలా వేసుకుంటే బాగుంటుంది. అలాగే కొత్తిమీర కూడా వేసుకుందామండి. కూర అయితే దగ్గర అయిపోయిందండి. చూపిస్తాను మీకు బౌల్లో వేసి. అయిపోయిందండి. నేనైతే చాలా సింపుల్లో చేశానండి, చాలా సింపుల్లో చేశానండి నేను. అన్నీ ఇప్పుడే చూసుకోవాలండి, కారం ఉప్పు అన్నీ చూసుకోవాలి. కరెక్ట్గా అన్నీ సరిపోయేవండి. మీ కారం ఉప్పు చూసి వేసుకోండి, మాకైతే కరెక్ట్గా సరిపోయేవి. ఇదిగోండి అయిపోయింది కూర అయితే అయిపోయింది, బాగా ఉడికిందండి. ఇప్పుడు దించేసుకుందాం, పొయ్యి స్టవ్ బంద్ చేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కర్రీ, చూడండి ఎంత బాగుంది చూడడానికి, అలాగే టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి కలర్ఫుల్గా ఉంది. ఒక బౌల్లో వేస్తాను, మీకు చూపించేస్తాను. సండే స్పెషల్గా చేశానండి చికెన్ ఎగురు. ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగుంటుందండి. చపాతీతో, రోటీతో, బిర్యానీతో ఎలా తిన్నా బాగుంటుందండి. అన్నంతో కూడా బాగుంటుంది.
లేవర్లు కూడా వేసామండి. మాకు చికెన్ లేవర్లు అంటే చాలా ఇష్టం అండి. ఇదిగోండి చికెన్ ఇగురు చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి తినడానికి, చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే చాలా సింపుల్లో చేశానండి. ఎక్కువ మసాలాలు అయితే ఏమీ వేసుకోలేదు, చాలా సింపుల్గా చేశానండి. చూడండి, టేస్ట్ చూద్దాం కొద్దిగా. చాలా బాగుందండి. అబ్బా ఎమ్మి ఎమ్మి. చపాతీతో, రోటీతో, నాన్తో, బిర్యానీతోనైతే సూపర్ అండి. చాలా బాగుంటుంది ఎమ్మి ఎమ్మిగా చికెన్ ఎగురు. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నేను పెట్టిన వీడియోలన్నీ మీకు వస్తాయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుస్తాను. Bye bye, thank you. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు.